కీర్తనల గ్రంధము-16వ అధ్యాయం. దావీదు రసిక కావ్యం. దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. నీవే ప్రభుడవు, నీకంటే నాకు క్షేమాధారమేదియూ లేదని యెహోవాతో నేను మనవి చేయుదును. నేనిలాగందును, భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టులు. యెహోవాను విడిచి వేరొకని అనుసరించు వారికి శ్రమలు విస్తరించును. వారర్పించు రక్తపానీయార్పణములు నేను అర్పింపను, వారి పేర్లు నా పెదవుల నెత్తను. యెహోవా నా స్వాస్థ్య భాగం, నా పానీయ భాగం, నీవే నా భాగమును కాపాడుచున్నావు. మనోహర స్థలములలో నాకు పాలు ప్రాప్తించెను, శ్రేష్టమైన స్వాస్థ్యం నాకు కలిగెను. నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను. రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుచున్నాను. ఆయన నా కుడి పార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితంగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములలో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళుపట్టనీయవు. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు. నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడ, మహాగణుడ, గొప్ప దేవా, నీకే వందనములు దేవా. మరొక నూతన ప్రశస్తమైన రోజునిచ్చినందుకు నీకు స్తుతులు దేవా. ఈ ఉదయకాల సమయమందు ఈ కీర్తనల గ్రంథం చదువుతుండగా తండ్రి, మా హృదయాంతరంగములు ఎరిగిన వాడు కనుక మా హృదయములో ఉన్న మత్సరం, కలవరం, పాపం, శాపం తీసివేయండి దేవా. మా అంతరింద్రియాలను పరిశుద్ధపరచుము దేవా. అయ్యా, పరిశుద్ధులుగా పిలవబడుటకు మమ్మల్ని ఎంచుకున్నావు తండ్రి. అట్టి రీతిలో మమ్మల్ని పరిశుద్ధులుగా జీవించుటకు శక్తినివ్వండి దేవా. అయ్యా, మా మనవిని ఆలకించండి దేవా. మా శరణు నీవే తండ్రి నాయన, మా కేడము నీవే ప్రభా నాయన. నీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరచుము దేవా. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకంలో తెచ్చుకోండి ప్రభా. కష్టంలో, సుఖంలో నాయన, సంతోషంలో, సమాధానంలో తోడై ఉండే దేవుడు, నీ సమాధానం మాకు దయచేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలు తీసివేయండి. నిత్య సుఖములు ప్రతి ఒక్కరికి దయచేయండి. సంతోషకరమైన జీవితాన్ని దయచేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.